చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడకపోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్నితో చిన్నలు చూపిస్తావో. చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడకపోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్నితో చిన్నలు చూపిస్తావో. ఓ పిల్లగా ఎక్కటేసు చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిల్లగా ఎక్కటేసు చూడకపోతుంటవో కానకపోతుంటవో. అందాల గుమ్మలేమో ఆగకపోతున్నవో మనసు గలుపుతున్నవో, నీ సొమ్మేమన్నడిగినా సోకుల పడుతున్నవో సొమ్మసిల్లిపోతావో. నీ ఎంట తిరుగుతున్నా నీ అంటైపోతున్నా నువ్వే కావాలనుంటే నన్నే కాదంటవా. అమ్మో పిల్లగా ఓ పిల్లగా ఎట్టవో పిల్లగా ఎంకటేసు చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిల్లగా ఎంకటేసు చూడకపోతుంటవో కానకపోతుంటవో. ఓయ్ కండ్లకు కాటుక పెడితే కన్యాకుమారిని నా కళ్ళు చూడపోతివి, బొమ్మల నడుమ బొట్టు పెడితే పల్లెలననుకుంటను నిన్నే ఇడిచి పెట్టను. అవ్వయ్యకు చిన్నదాన్ని శివకి పిల్లను, చిన్న చూపు చూస్తే నిన్ను నేను ఇడిచి పెట్టను. ఓ పిల్లగా అరయ్యో పిల్లగా అమ్మో ఓ పిల్లగా ఎంకటేసు చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిల్లగా ఎంకటేసు చూడకపోతుంటవో కానకపోతుంటవో. మన ఊరిలో నన్ను మించే అందమెవరికున్నదో, అందగత్తె నేను, ఆస్తి పాస్తులెన్ని ఉన్న నిన్నే కోరుకుంటిరో, నీతోనే వస్తానంటిరో. నువ్వే నా పానమంటి, నీతోనే బతుకంటి, నిన్నిడిసి ఉండలేను, నీ ఎంటే వస్తాను, నీ ఎంటే వస్తాను. ఓ పిలగ వెంకటేశు, ఓ పిలగ వెంకటేశు, ఓ పిలగ వెంకటేశు. తానానే నన్నానే, తానే నన్నానే, తానానే నన్నానే, తానానే నన్నానే, తానే నన్నానే, తానానే నన్నానే.
రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. భద్రశైలరాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితే ప్రియా. భద్రశైలరాజమందిర శ్రీరామచంద్ర బాహు
పాహి రామ ప్రభో.
శ్రీమన్మహాగుణస్తోమాభిరామ మీ నామ కీర్తనను వర్ణింతు రామ ప్రభో.
సంయుతానంద రామ ప్రభో.
మన జీవనం రాధాలోనందగే. నందగోపనందనం రాధాలోనందగే మన జీవనం.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మన ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. సార్, ఈరోజు మా డాన్స్ స్టైల్లో మీ అందరినీ ఈ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. పిల్లలు మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళతో కొంచెం లేచి రండి సార్.
ఈ నిలబడి కొన్ని ఫోటోలు తీస్తున్నావు, సార్ వాళ్ళు తీసుకుపోయి కూర్చోబెట్టింది అన్నీ. వాళ్ళ వాళ్ళని కూడా స్టిల్స్ ఇది నీ ఫోన్లో ఫోటోలు తీ ఇటు పక్కన.
స్టిల్స్ ముందుకెళ్ళు, ముందుకెళ్ళు.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం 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 స్వాగతం. నవరస శోభిత ప్రాంగణమునకు సరస హృదయులకు స్వాగతం. పూజ్యులు మిత్రులు కళాబంధువులు శ్రోతలందరికీ స్వాగతం. సుందరం సుమధురం నేటియే సంబరం శుభకరం దివ్య స్వాగతం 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 స్వాగతం. పారిజాత సుమ సౌరభాలతో మరుమల్లెలు విరజాజులతో స్వాగతం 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 ముఖ్యాతిథికి స్వాగతం.
అవి అవి స్టిల్స్
మధుర భావాల మందారాలతో ఆదరపూర్వక వందనాలతో స్వాగతం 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 ఆత్మీయ అతిథులకు స్వాగతం. పారిజాత సుమ సౌరభాలతో మరుమల్లెలు విరజాజులతో మధుర భావాల మందారాలతో ఆదరపూర్వక వందనాలతో మనోల్లాసము రసానందము మీకందించుట మా భాగ్యం.
వాళ్ళని సార్ వాళ్ళని తీసుకోబోతారు వెళ్తారు. అందరూ చప్పట్లు కొట్టండి అందరూ చెప్పు వాళ్ళకి. వాళ్ళని వాళ్ళు తీసుకెళ్తారు. తీసుకెళ్ళేటప్పుడు చప్పట్లు కొట్టండి అందరూ.
మనోల్లాసము రసానందము మీకందించుట మా భాగ్యం.
అందరూ చెప్పు. ఏయ్
స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం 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 స్వాగతం.
అందరూ అమ్మా చప్పలు చప్పలు కొట్టండి, చప్పలు కొట్టండి.
సుస్వరాల రస తరంగాలతో సుమధుర సుందర నృత్య హేళతో స్వాగతం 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 సుజనులందరికీ స్వాగతం. సదస్యులందరి అంతరంగములు రసభరితమై ఊయలూగగా స్వాగతం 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 సుజనులందరికీ స్వాగతం. సుస్వరాల రస తరంగాలతో సుమధుర సుందర నృత్య హేళతో సదస్యులందరి అంతరంగములు రసభరితమై ఊయలూగగా ఎందరో మహానుభావులు అందరికీ మా స్వాగతం.
జరుగు జరుగు.
ఎందరో మహానుభావులు అందరికీ మా స్వాగతం. స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం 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 స్వాగతం.
విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, అలాగే సంయుక్త సేవా సంస్థ సభ్యులుగా సంయుక్త సేవా సంస్థని వ్యవ స్థాపించినప్పటి నుంచి నాటి నుండి నేటి వరకు సంయుక్త సేవా సంస్థలో తనదైన పాత్రని పోషిస్తూ ప్రతి ఒక్క విషయంలో ఆ సార్ యొక్క ఆమ్, ఆలోచనల్ని ప్రతి ఒక్క విషయంలో అందిస్తూ సంస్థ ఎదుగుదలకి తన పాత్రని ఎంతగానో ముందుకు తీసుకొస్తూ సంస్థ ఎదుగుదలకి కారణమవుతున్నారు. సంయుక్త సేవా సంస్థలో నాటి నుండి నేటి వరకు సభ్యులుగానే కొనసాగుతూ ఉన్నారు. ధన్యవాదాలు సార్. మీరు సంయుక్త సేవా సంస్థకి అందిస్తున్నటువంటి సేవ చెప్ మాటల్లో చెప్పలేనిది. అలాగే రఘుకుమార్ రెడ్డి సార్, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, అలాగే సంయుక్త సేవా సంస్థ స్థాపించినప్పటి నుంచి సార్ కూడా సంయుక్త సేవా సంస్థలో మెంబర్గా కొనసాగుతూ ఉన్నారు. జాఫర్ ఖాన్ సార్ ఎలాగైతే సంస్థలో నాటి నుండి నేటి వరకు సార్ యొక్క ఆలోచనల్ని సంస్థ ఎదుగుదలకి అందిస్తూ ఉన్నారో, అలానే రఘుకుమార్ రెడ్డి సార్ కూడా సంయుక్త సేవా సంస్థకి ఎంతగానో సంయుక్త సేవా సంస్థ ప్రతి ఒక్క డెవలప్మెంట్ మూమెంట్ కోసం ప్రతి ఒక్కసారి కూడా వాళ్ళ యొక్క ఆలోచనల్ని సంస్థకి అందిస్తూ సంస్థ ఎదుగుదలకి ఎంతగానో కారణమవుతున్నారు. ధన్యవాదాలు సార్. ప్రసాద్ రావు సార్, విశ్రాంత లెక్చరర్, అలాగే సంయుక్త సేవా సంస్థ సభ్యులుగా కూడా ఉన్నారు. సంయుక్త సేవా సంస్థకి సార్ పరిచయం అయిన నాటి నుంచి నేటి వరకు కూడా ప్రతి విషయంలో ఒక కార్యక్రమం, ఏ కార్యక్రమం అయినా చెప్పండి, ఫస్ట్ ఈ టైంకి నేను వస్తాను అంటే అందరికంటే ఫస్ట్ ఉంటారు. ఎలా అయితే తను ఫస్ట్ ఉంటారో అలానే కార్యక్రమాన్ని కూడా అంత విజయవంతం చేసేంత వరకు, కార్యక్రమం అయిపోయేంత వరకు ఉండి కార్యక్రమాన్ని తన భుజాల మీద మోస్తున్నట్లుగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వెళ్తారు. Thank you so much sir. మీరు ముందుండి ఇంకెన్నో కార్యక్రమాలు సంయుక్త సేవా సంస్థ ద్వారా జరిపించాలి. నేలటూరి శివప్రసాద్ రెడ్డి సార్ ప్రధానోపాధ్యాయులుగా ఉన్నారు. అలాగే సంయుక్త సేవా సంస్థకి సార్ పరిచయం అయినప్పటి నుంచి సంయుక్త సేవా సంస్థ సభ్యులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క విషయంలో ఏదైనా సంస్థకి సంబంధించిన డౌట్స్, ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలని ఎప్పుడైనా సార్కి ఫోన్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్లో ఎలాంటి నిర్ణయాన్నైనా కూడా అసలు సార్ ఎంత అంత త్వరగా ఎలా ఆలోచిస్తారో కానీ ఏ డెసిషన్ తీసుకుంటే సంస్థకి మంచిది, ఏ డెసిషన్ తీసుకుంటే నాన్నకి మంచిది, ప్రతి ఒక్క విషయాన్ని విత్ ఇన్ సెకండ్స్లో క్యాలిక్యులేట్ చేసి ఇలా చేస్తే బాగుంటుంది అని ఒక నిర్ణయాన్ని, ఒక మంచి నిర్ణయాన్ని అందిస్తారు సంస్థకి. Thank you so much sir. మీరు ఇలాగే సంస్థకి హెల్ప్ చేస్తూ ఉండాలి. జయచంద్ర నాయుడు సార్ ప్రముఖ వ్యాపారవేత్త సారు. సార్ సంయుక్త సేవా సంస్థకి పరిచయం అయిన దగ్గర నుంచి కూడా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వాటిలో ముఖ్యమైనది ఉచిత కంప్యూటర్ శిక్షణ. ఈరోజు స్టూడెంట్స్కి ఎంతో అవసరమైనది ఇంగ్లీష్ ఎలా అయితే అవసరమో సేమ్ అలానే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా అంతే అవసరం. యాజ్ ఏ స్టూడెంట్గా నేను చెప్తున్నాను, ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినా ఎక్కడ జాబ్స్కి వెళ్ళినా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది బేసిక్ ఉండాలి. అది లేకపోతే ఎట్లాంటి జాబ్కి కూడా మనం ఎలిజిబుల్ అనేది ఉండదు. సో ఆ కంప్యూటర్ శిక్షణ తీసుకోవడానికి ఈరోజు ఎంత డిమాండ్ అయితే ఉందో అది అందరికీ తెలుసు. ఒక సి ఒక్కటి నేర్చుకోవడానికి వెళ్తే వాళ్ళు ఎంత అమౌంట్ అడుగుతున్నారో అందరికీ అందరూ ఫేస్ చేస్తున్నారు స్టూడెంట్ లైఫ్లో. సో అలాంటి లాంగ్వేజెస్ని, కంప్యూటర్ కోర్స్ని ఉచితంగా అందించారు మన సంయుక్త సేవా సంస్థ ద్వారా. మీరు ఇటువంటి సేవా కార్యక్రమాలు మా సంస్థ ద్వారా ఇంకెన్నో చేయాలని కోరుకుంటున్నాను సార్. ధన్యవాదాలు. హరంకుల్ మన వార్డు కౌన్సిలర్, నాకు చిన్నప్పటి నుంచి అంకుల్ చాలా బాగా తెలుసు. ఎంత బాగా తెలుసు అంటే నేను ఎప్పుడైనా నమస్తే అంకుల్ అంటే నమస్తే నాకు చెప్పొద్దు, నువ్వు ఎందుకు చెప్తావు నమస్తే అంటారు. అంత బాగా దగ్గర అనమాట సార్ అంకుల్. అయితే మన సంస్థ ఈ డాన్స్ క్లాస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనకి ఏదైనా ఈ వార్డులో ఏదైనా అవసరం ఉన్నప్పటికీ మనం అడిగినా రెస్పాండ్ అవుతారు. అలాగే కావ్యకృష్ణారెడ్డి సారు ఇక్కడ ఎలక్షన్ అప్పుడు ప్రచారానికి వచ్చినప్పుడు అంకుల్ మాట్లాడారు, మన డాన్స్ క్లాస్కి ఒక బిల్డింగ్కి స్థలం అనేది నేను అడుగుతాను, నా తరఫు నుంచి కూడా నేను ఒక ప్రపోజల్ని సార్కి ఇస్తాను అని. అంకుల్ నేను మిమ్మల్ని ఈ సందర్భంగా అడుగుతున్నాను.
ఏంటంటే monthly twenty five thousand rupees రెంట్లకే అయిపోతున్నాయి అసలు డాన్స్ క్లాస్ నుంచి వచ్చేది. ఆ అమౌంట్ అనేది ఉంటే దాదాపు నా దగ్గర నేర్చుకునే పిల్లలందరూ మనం అడాప్ట్ చేసుకున్న వాళ్ళలో హాఫ్ మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరి దగ్గర నుంచి ఫీజు తీసుకోకుండా చెప్పడము, కొంతమంది దగ్గర ఫీజు తీసుకోవడం వల్ల నాకు బర్డెన్ అవుతుంది. అదే కాక మెయిన్ ఏంటంటే ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ మనకి మిగిలాయి అంటే దాదాపు మన ట్రెడిషన్కి సంబంధించి ఏ పిల్లలకి కూడా అవగాహన అనేది లేదు ఈ రోజుల్లో. ఏముంది, నార్మల్ ఫోన్స్, బుక్స్, స్కూల్స్ అయిపోతున్నాయి. ట్రెడిషన్ మీద ఎవరికీ అవగాహన లేదు. నా మోటివ్ ఏంటంటే మన ట్రెడిషన్ గురించి ప్రజలలో ఎంత చైతన్యాన్ని నింపగలమో అంతా నేను చెయ్యాలి అన్నది నా అభిప్రాయం. సో మీ నుంచి కావ్యకృష్ణారెడ్డి సార్తో ఈ డాన్స్ స్కూల్కి ఒక స్థలాన్ని మీరు మాకు ఇప్పించగలిగితే ఆ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేవి మాకు సేవ్ అయితే ఇయర్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ మేము ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి పిల్లల్లో ఆ కల్చరల్ యాక్టివిటీస్ని, మన ట్రెడిషన్ గురించి వాళ్ళలో ఒక విధమైన అభిప్రాయాన్ని, వాళ్ళలో మెచ్యూరిటీని తీసుకొని రావాలనేది నా ఉద్దేశం. మీరు నాకు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.
సాయం సమయమున ఆనందోత్సవాలతో జరుపుకుంటున్న సంయుక్త నృత్య కళా నిలయం నూతన సంవత్సర వేడుకలకు వేదిక మీద పాల్గొన్న మా విశ్రాంత ప్రధానోపాధ్యాయులు శ్రీ అగ్ర ఉల్లా రవికుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా సీనియర్ అందరికీ ప్రసాదరావు సార్ గారికి, శివప్రసాద్ రెడ్డి గారికి, ప్రముఖ వ్యాపారవేత్త, నిజంగా ఈ సంస్థకు ఆర్థికంగా అన్ని విధాలుగా తోడ్పడుతున్న జయచంద్ర నాయుడు గారికి, మరియు యంగ్ అండ్ డైనమిక్, ఆ వైట్ అండ్ వైట్ వేయడమే ఆయన ప్రాబ్లం అయిపోయింది ఈరోజు మా శిష్యుడికి. ఆ పిల్ల అన్ని డిమాండ్స్ అన్ని ఇక్కడే అడిగేస్తా ఉంది. అలాంటి మా శిష్యుడు శానం హరి యంగ్ అండ్ మంచి కౌన్సిలర్ ఈ వార్డుకు దొరకడం అనేది చాలా అదృష్టము. చాలా చురుగ్గా పనిచేసే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ సంస్థకు తన సంపూర్ణ సహకారం, ఎందుకంటే అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి ఆ ఆయన కూడా నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ అమ్మాయి అడిగిన ఏదో శక్తిలా ప్రయత్నం చేయవలసిందిగా మా తెలుగుదేశం సీనియర్ నాయకుల్ని హరి గారిని అడుగుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా వేదిక ముందున్న చిన్నారులకు చక్కటి కళ నృత్యాలు ఇచ్చారు. అదేవిధంగా తల్లిదండ్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రవికాంత్ డాన్స్ మాస్టర్ ఫోన్ చేస్తాను చేస్తా ఉండు. మేడానికి ఫోన్ చేయి. ఒక అరగంట మేడం అయిపోయింది.
సరే, ముఖ్యంగా ఏంటంటే ఈ సంస్థ స్థాపించినప్పటి నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
ఈ ఈ నృత్య ఈ నిలయంలో చాలా చక్కగా డ్యాన్సులు ఏర్పాటు చేయడం, ఆ అమ్మాయి చెప్పినట్టు వాస్తవంగా ఏంటంటే కొంత ఫైనాన్స్ అమ్మాయి కొంచెం గమ్మునండి అమ్మా ప్లీజ్. ఆ విధంగా ఈ నిలయము I mean సంయుక్త సేవా సంస్థ దినదినాభివృద్ధి చెందాలని, ఇంకా ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదులో అనేక నూతన కార్యక్రమాలు ఇంకా ప్రజలకు దగ్గరగా, పేదవారికి దగ్గరగా, అట్టడుగు వర్గాల దగ్గరగా ఉండాల్సింది కోరుతూ ఈ ఆ అమ్మాయి కూడా చాలా చక్కగా మాట్లాడుతుంది. నేను ఎప్పుడు కూడా ఆ విధంగా చాలా ప్లీజ్గా, చాలా ఎక్స్పీరియన్స్ గా మాట్లాడుతుంది. ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో అనేది చాలా చక్కగా అంటే నేర్చుకొని ఉంది. నిజంగా thanks అమ్మా, once again I really appreciate you. మన సురేంద్ర సంగతికి చెప్పాల్సిన అవసరం లేదు, వన్ మ్యాన్ ఆర్మీ. ఈ విధంగా అందరినీ చాలా టైం కూడా చెప్తా ఉన్నాడు వాళ్ళ అబ్బా కూతురుతో టూ మినిట్స్ అని. సరే, thank you once again, thank you very much all of you. Once again నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా మరోసారి.
చిరంజీవి లిఖిత ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న నృత్య కళాశాల విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
దగ్గర దగ్గర పెట్టుకోండి సార్.
ఈ నూతన సంవత్సరంలో ఈ లిఖిత ఇటువంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయాలని, మా మా అమ్మాయి భావి జీవితం ఎంతో ముచ్చటగా సాగిపోవాలని, దానికి వాళ్ళ తండ్రి ఇచ్చినటువంటి ప్రోత్సాహం మరవలేనిది. కాబట్టి ఈ సంస్థ ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు జరగాలని, మీకు ఈ నూతన సంవత్సరంలో మీరందరూ ఆయ ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వేదికను అలంకరించిన ఆత్మీయులకు అందరికీ కూడా అభినందనలు. పిల్లలందరికీ కూడా అభినందన మందార మాలలు సవినయంగా అందజేస్తూ ఉన్నాను. కార్యక్రమం ఈరోజు కొత్త సంవత్సరంలో మీ కళ కొత్త పుంతలు తొక్కాలి, కొత్త హంగులతో ముందుకు రావాలి. లిఖితా మేడం గారి దగ్గర నుంచి బాగా విద్యను అభ్యసించి చాలా చాలా ప్రశంసించేదాన్ని ముందుకు రావాలని కోరుకుంటున్నాను. దేవుడి కృప వల్ల మంచి ఆరోగ్య సంపదలతో కళకళలాడుతూ గురువు గారిని విడిచిపెట్టకుండా ప్రతి నిమిషం కూడా కూచిపూడి నాట్యానికి మారు పేరుగా ఎక్కడ సార్ అంటే సంయుక్త నృత్య కళాలయమైనటువంటి డ్యాన్స్ స్కూల్ బయటకు రాజనం. అందరూ మంచి శ్రద్ధ భక్తులు విద్య నేర్వాలి, ప్రదర్శన ఇవ్వాలి, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటానని విశ్వసిస్తూ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఫోన్ చేసి
Thank you so much.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. ఇక్కడ విచ్చేసినటువంటి నృత్య కళా నిలయం నృత్య కళాకారులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా నృత్య కళా నిలయం మీ మాస్టర్ లిఖితమ్మకి, మా వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్రకి అభినందనలు తెలియజేస్తూ, మీరందరూ లిఖితమ్మ ఆధ్వర్యంలో నాట్య కళాఖండంలో బాగా నేర్చుకొని అభివృద్ధి పదంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సంయుక్త నృత్య కళా నిలయం నందు నూతన సంవత్సరం సందర్భంగా ఈరోజు మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు.
దగ్గర దగ్గర పెట్టుకోండి.
ఈ చక్కటి డ్యాన్స్ పర్ఫామ్ చేశారు. మీరు అందరికీ అభినందనలు. కొత్త సంవత్సరంలో కూడా ఇంకా మంచిగా డ్యాన్స్ నేర్చుకొని బాగా చదువుకొని మీరు ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలకి మరియు పిల్లలకి మరియు వారి తల్లిదండ్రులకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
నూతన సంవత్సర శుభాకాంక్షలు పిల్లలకి, పెద్దలకి, వేదికను అలంకరించిన మా గురువు గారు జాఫర్ ఖాన్ సార్కి, ఆయన ఇలాగే ఆరోగ్య ఆరోగ్యంతో ఇంకా నిండు నూరేళ్ళు బాగుండాలని చెప్పి, మీరు కొట్టే చప్పట్లు మాకు ఇంకా గుర్తున్నాయి సార్. మీరు ఇంకా ఆరోగ్యంగా ఉండి ఇంకా ఈ సంయుక్త సేవా సంస్థకి ఇంకా బాగా వర్క్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. లిఖితం ఇందాక చెప్పినట్లు మీకు స్థలం అంటారా, నేను ఒకసారి మాట చెప్తే డబ్బులు పెట్టుకొని ఇచ్చేదానికి కూడా వెనకాడను, ఖచ్చితంగా అయితే నేను చేస్తాను, అది గుర్తుంచుకోండి. సురేంద్రాన్ని గతంలో చెప్తున్నాను, మధ్యలో ఒక దుర్మార్గ పాలన వచ్చి అది అట్లా వెళ్ళిపోయింది. గతంలోనే సురేంద్రని తీసుకెళ్ళి ఇంతకు ముందు కూడా అడుగున్నాం స్థలం నుంచి. కావ్య కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా ఆయన కూడా మాట చెప్తే ఏ వెనక్కి తగ్గే మనిషి ఏం కాదు, ఖచ్చితంగా చేస్తాను. పిల్లలు మీరు మాత్రం బాగా డ్యాన్స్తో పాటు చదువు కూడా బాగా చదువుకోవాలి, దాంతోపాటు నృత్యం కూడా బాగా నేర్చుకొని మంచి మంచి పర్ఫార్మెన్స్లు ఇస్తే మీ గురువు గారికి మీకు అందరికీ మంచి పేరు వస్తుంది, సంయుక్త సేవా సంస్థకు కూడా మంచి పేరు వస్తుంది. ఓకే, thank you. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
చప్పలు చప్పలు కొట్టు, చప్పలు కొట్టు. ఏం ఒకసారేనా? నువ్వు ఫోటోలు తీ, ఎందుకు వాళ్ళు ఇచ్చేది ఫోటోలు తీసుకో. అంతే పంపించేసి.
ఫోటోలు ది, ఫోటోలు ది. వాళ్ళు ఇంటికి పోయిన తర్వాత అడుగుతారు ఫోటోలు.
నాగేశ్వరి ఇచ్చావా?
ఉమ్, ఉమ్. ఉమ్. బాగా జరిగిల్లా?
బాగా జరిగింది.
వాళ్ళని ముందే పంపించేస్తే మళ్ళీ గందరగోళం, వాళ్ళ చేతి కూడా ఇప్పిస్తే బాగుంటుంది.
ఆ, వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్.
రే నేను అకౌంట్లో డబ్బులు అయిపోయాను, మర్చిపోయా.
ఈఎంఐ
లేదంటే ఐ- ఐ- ఐదు వందలు పెనాల్టీ, లేదంటే ఐదు వందలు పెనాల్టీ.
ఆ? ఆ,
ఏళ్ళు ఎవరైనా అడగతా,
అవును, టూ డేస్ లేట్ అయినా కానీ పడతాయి.
ఏళ్ళలోనే ఎవరైనా అడగతా ఏమన్నా సరే.
ఇంకెవరమ్మా రండి, పెద్దోళ్ళు కూడా రండి, పర్వాలేదు, నో ప్రాబ్లం. రండి మేడం రండి.
ఆ. ఉం?
ఇక్కడ రెండో పాట తీలా,
ఎక్కడ తీసేదానికి ఉంది అసలు.
ఒక పాట తీశారు.
నేను వెనక నుంచి తీసి వెనక వాళ్ళ ఈపులు తీసా, నీ కూతురికి. లిఖిత తీసిందే మేలు.
నేను ఆ పాట రాలేదేందా అని అనుకుంటున్నా.
నేను లిఖితమ్మ ఇటు పక్కన ఉంది కాబట్టి ఫేసర్ కనిపించింది. నేను మధ్యలోకి పోయా, వీళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, కుదరలా.
నేను ముగ్గురిని కవర్ చేసే తీసే కానీ మా పాప ఇంకో పాప ముగ్గురే వచ్చారు.
అంతే.
లేదంటే వాళ్ళు కూడా ఒక రూపాయి అటు పోతుంటారు, ఒక రూపాయి ఇటు వస్తారు.
అవును, ఉండు, ఆగు కాసేపు.
పిల్లలు రండి అమ్మా.